RGV గారి వ్యూహం సినిమా చూశాను, ఫ్రెండ్ ఒక ఆయన ఫోన్ చేశాడు. నేను వెయిటింగ్ రూమ్లో కొంతమంది ఫ్రెండ్స్ చూపించి ఎలా ఉంది ఏంటి అని ఒక డిస్కషన్ పెట్టాడు. ఆయన ఇది కూడా ఒక ప్రచారం కోసం చేశాడేమో అని అన్నట్టుగా అనిపించింది. బట్ ఎవరిని బయటికి ఎవరికి చెప్పొద్దు అన్నాడు, కానీ ఎవరి క్యూరియాసిటీ ఆగదు, బయటికి డెఫినెట్గా ఏదో ఒకటి లీక్ చేస్తారని ఆశించుంటాడు. అలాగే నా ఫ్రెండ్ కూడా ఆయన చెప్పి చెప్పకుండా కొంత చెప్పాడు. యాక్చువల్గా మనకున్న క్యూరియాసిటీతో మనం అడిగాం, ఏంటండి ఎలా ఉంది సినిమా? సినిమాగా ఒక కథలాగా అద్భుతంగా ఉంది. ఆయన అంతకుముందు సినిమాలలాగా మరీ ఓపెన్గా కాకుండా కొంచెం ఇండైరెక్ట్గా చెప్పాడు. కథ కథలాగా చూస్తే కథ బాగానే ఉంది. బట్ ప్రతి సన్నివేశంలోనూ మనం దాని వెనక ఊహించుకుంటే, అన్వయించుకుంటే మన ఏపీ పాలిటిక్స్లో జరిగిన కొన్ని దుర్మార్గాలు, కొన్ని తెర వెనక జరిగిన కుట్రలు, కుతంత్రాలన్నీ కూడా మనకి కనిపిస్తాయి. బట్ వాటిని చూసే ఇది తీసాడని చెప్పేసి మనం ప్రూవ్ చేయలేము, అందుకని సెన్సార్ సర్టిఫికేట్ వచ్చింది అని చెప్పి ఆయన ఒక ఇండైరెక్ట్ మెసేజ్ని ఆయన చెప్పాడు. అంటే మీ కొన్ని నాకు ఉదాహరణగా ఏదైనా చెప్పండి, అది ఎలా అంటే ఆయన చిన్న ఒక ఉదాహరణ ఒకటే మాట చెప్తాను. మంత్రి అయిన తన అన్న ఒక రైలు యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు తర్వాత అతని వారసత్వంగా పార్టీ టికెట్ తన వదినకి వస్తుందని ఆ వదిన్నే చంపాడు ఒక ఆయన, ఒక రాజకీయ నాయకుడు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగిన విషయం అని మనం ఒక కథలో ఇది రాస్తే డెఫినెట్గా ఇది ఎవరు అనేది చాలామందికి తెలుసు. చాలా కుట్రలు కుతంత్రాలన్నీ కూడా రాజకీయంగా బ్యాక్ ఎండ్లో జరుగుతాయి, పేపర్లో రావు. కానీ చాలాగా స్ప్రెడ్ అయ్యి చాలామందికి తెలిసి ఉంటుంది. అనుకూలమైన వాళ్ళు అదంతా అబద్ధాన్ని కొట్టిపారేస్తే దాచిపెట్టే ప్రయత్నం చేస్తారు, ప్రతికూలమైన వాళ్ళు బయటికి రానే లేదు అంతా నిజమేనే అని అనుకుంటారు. సో ఇలాంటి ధోరణిలో ఆ చిత్రం ఉందని చెప్పేసి ఆయన అన్నాడు. అయితే అంతకుముందు తీసిన ఆయన కొన్ని సినిమాలన్నీ కూడా పేలవంగా ఏదో కొంతమందిని పనిగట్టుకుని విమర్శించినట్టుగా ఉన్నాయి. కానీ ఇది మాత్రం కథాపరంగాను అన్నీ కూడా బాగుంది. అట్ the same time ఇలాంటి ఇన్నర్గా కొన్ని కొన్ని అంశాలు సంచలనం సృష్టించే అవకాశం ఉందని చెప్పి మిత్రుడు చెప్పాడు. ఎలా ఉంటుందో చూద్దాం.